అయితే మనం ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసినట్లయితే చాలా మంది, తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా చాలా మందికి ఒక రకమైన ప్రశ్న ఉంటుంది. ఏమిటి అంటే, bible గ్రంథంలో యేసు ప్రభు యొక్క పుట్టుక గురించి అయితే ఉంది, కానీ bible గ్రంథంలో ఎక్కడ కూడా christmas పండుగ జరుపుకున్నట్లుగా లేదు కదా అన్నటువంటి ప్రశ్న వస్తూ ఉంటుంది. కనుక ఈరోజు సాయంకాలము మనకు నిజంగా పండుగ దినం. ఏంటన్నా 25 కదా పండుగ ఈ రోజు అని అనుకుంటున్నావు అని అంటే, ఒకసారి మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక తీయండి, క్షమించండి, రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. ఎల్లప్పుడూ లో ఈ రోజు కూడా ఉంది. విజయోత్సవము అంటే పండుగ, పర్వదినము అని అర్థం. పండుగ చేసుకో అని అంటాం కదా, దాని అర్థం ఏంటంటే విజయోత్సవం. మనకి ఎవరికైనా, నాకు పెళ్ళయింది, నాకు పెళ్ళై ఒక బిడ్డ కూడా ఉంది, ఒక నా కొన్ని సంవత్సరాలు వెళ్ళిపోతే నా బిడ్డకు కూడా పెళ్లి చేస్తాను. పెళ్లి చేసినప్పుడు వధూవరులు ఇద్దరిని విజయోత్సవంలో ఊరేగిస్తాం. మరి మన పల్లెటూరులో అయితే కనుక అందరూ వచ్చి బయట నిలబెట్టుకుని చూస్తారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పోతున్నారంట, వాళ్ళకు మేళతాళాలతో మరి అందరూ డ్యాన్స్ వేసుకుంటా తీసుకొని పోతున్నారంట. పెళ్లి కూతురు ఎట్టుందో చూద్దాం అని వస్తారు, పెళ్లి కొడుకు ఎట్టున్నాడో చూద్దాం అని వస్తారు. ఆ దాన్ని ఉత్సవము అంటారు. మన ప్రభువు ఇశ్రాయేలీలు పాప బంధకంలో లేకపోతే బానిసత్వపు సంకెళ్లలో ఉన్నప్పుడు వారిని ఒక మాట చెప్పి పిలిచాడు. ఏమని పిలిచాడు అంటే, నిర్గమకాండము 5వ అధ్యాయము 1వ వచనము. తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడు అని ఫరో, రాజైన ఫరోతో చెప్తున్నాడు. ఫరో, రాజైన ఫరో అంటే ఎవరు అనుకుంటున్నారు? ఈ రోజు ఒకవేళ మన ప్రపంచానికి అతి గొప్ప దేశంగా, లేకపోతే చాలా శక్తివంతమైనటువంటి దేశంగా, ఇంకా చెప్పాలి అంటే అత్యంత ధనికమైనటువంటి దేశంగా ఏ దేశమైతే ఉందో, ఉదాహరణకు అమెరికా అనుకోండి, అలాంటి దేశము ఆ రోజుల్లో, ఏ రోజుల్లో, మోషే సమయంలో అలాంటి దేశము, అంత పవర్ఫుల్, అంత శక్తివంతమైన, అంత ధనికమైన ఆ దేశం దగ్గరికి వెళ్ళి ఒక చిన్న ప్రవక్త లాంటి వాడు, గొర్రెలను మేపుకునేవాడు వెళ్ళి ఆయనతో మాట్లాడుతున్నాడు. ఏమని? నా ప్రజలను పోనిమ్ము. ఎందుకు? ఉత్సవము చేసుకోవటానికి పోనిమ్ము, మేము పండుగ చేసుకోవాలి, నా ప్రజలను పోనివ్వు అని నా దేవుడైనటువంటి యెహోవా చెప్తున్నాడు. నాకు నిర్గమకాండం 3వ అధ్యాయంలో అలాంటి ఆజ్ఞనిచ్చాడు. నా పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు తన ప్రజలను పిలుస్తున్నాడు. ఎందుకు పిలుస్తున్నాడు అని అంటే ఉత్సవం జరుపుకోవటానికి.
పిలుస్తున్నాడు అని చెప్పాడు. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఏమిటి అంటే, మన పిలుపు, క్రైస్తవునిగా పిలువబడినటువంటి ప్రతి ఒక్కరి పిలుపు ఏమిటి అంటే ఉత్సవంలో జీవించడం. క్రైస్తవుడిగా మనం తిరిగి జన్మించిన ప్రతి ఒక్కడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ప్రతిరోజు పండుగలా జీవించడం. ఏ రోజు కూడా మినహాయింపు లేదు. మనం యేసు ప్రభువును ఆరాధించే వారమై ఉండగా ప్రతి దినము మనకు పండుగే. డిసెంబర్ 25 కూడా పండుగే. వింటున్నారన్నమాట. కేవలం డిసెంబర్ 25 కాదు, పండుగ ముఖ్యం. ప్రతిరోజు పండుగే. డిసెంబర్ 25 కూడా పండుగే, ఈ రోజు కూడా పండుగే. ఎక్కడెక్కడ మనము యేసు ప్రభువు నామములో యేసు ప్రభువు సువార్తను ప్రకటిస్తామో, ఎప్పుడెప్పుడు ఒక ఆత్మ యేసు ప్రభువును అంగీకరించి మన ద్వారా యేసు ప్రభు యొక్క గుణాతిశయాలను విన్న తరువాత యేసు ప్రభు యొక్క సామ్రాజ్యంలో ఎప్పుడైతే ఆయన అడుగెడతాడో అప్పుడు మనకు పండుగ, పరలోకంలో పండుగ, భూలోకంలో పండుగ. యేసు ప్రభు పుట్టుక రోజు పండుగ జరిగింది. యేసు ప్రభు పుట్టుక చరిత్రలో జరిగిన సత్యము. మొట్టమొదటి విషయం, ఈ విషయం అర్థం చేసుకోవాలి. ఏ మహనీయుడు పుట్టినప్పటికీ ఆ మహనీయుడు చేసినటువంటి పనుల బట్టి, ఆ మహనీయుడి యొక్క జీవితాన్ని బట్టి ఆ మహనీయుడు పుట్టిన రోజును మనం జరుపుకుంటూ ఉంటాం. కానీ యేసు ప్రభువు చనిపోవటం కోసమే పుట్టినటువంటి ఏకైక దేవాది దేవుడు యేసు ప్రభువు చనిపోయిన మనలను రక్షించటానికి, తిరిగి బ్రతికించటానికి పుట్టినటువంటి ఏకైక మహాదేవుడు మన దేవుడు, మన రక్షకుడు. ఆయన గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుంటాం. ఆ క్రిస్మస్ దినము గనక లేకపోతే చరిత్రలో ఈ రోజు మన జీవితాలు ఎలా ఉండేవి ఒకసారి ఆలోచించండి. పండుగను గురించినటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. చాలా సార్లు మనం అనుకుంటూ ఉంటాం, పండుగలు లోకంలో ఉండే వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మనం చేసుకోక్కర్లేదు అని. అలా కాదు. మన దేవుడు మనం పిలిచిందే పండుగలు చేసుకోవటానికి, మన దేవుడు మనల్ని రక్షించిందే పండుగలో జీవించడానికి. ఇశ్రాయేలీలు సంవత్సరం మొత్తంలో ఎన్ని నెలలు ఉంటాయి? 12 నెలలు ఉంటాయి. 12 నెలలలో 7 పండుగలు చేసేవాళ్ళు. మన భారతదేశంలో కూడా ఎన్నో పండుగలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఉన్నాయి. ఎందుకు అంటే సాంస్కృతికంగా దేవుడు మన పట్ల చేసినటువంటి మేలులను, దేవుడు మన పట్ల మనకిచ్చినటువంటి ఈవులను, దేవుడు మన పట్ల కురిపించినటువంటి తన అపారమైనటువంటి కరుణను జ్ఞాపకం చేసుకోవటానికి పండుగలు ఉపయోగపడతాయి. పండుగలు ఏ సమయం అంటే ఆయా సమయాలలో దేవుని యొక్క మంచితనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ సామూహికంగా మనం అందరము ఒకరికొకరము దేవుడు చేసినటువంటి కార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని పోలి అవే కార్యాలు ఒకరి పట్ల ఒకరు చేయటానికి ప్రోత్సహింపబడతాం, అవి దోహదపడతాయి. కాబట్టి పండుగలు 7 రకాల పండుగలు ఇశ్రాయేలీయులు చేసుకునేవారు. ఆ పండుగలు ఏవి అని అంటే, ఒకటి పస్కా పండుగ, రెండవది పులియని రొట్టెల పండుగ, మూడవది గుడారాల పండుగ, నాలుగవది ట్రంపెట్స్ అంటే ఏంటంటే బూరల పండుగ. ఐదవది పెంతెకోస్తు పండుగ. ఆ తర్వాత ప్రాయశ్చిత్తార్థ బలి అనే పండుగ అంటూ 7 పండుగలు చేసుకునేవాళ్ళు. ఈ 7 పండుగలు వివిధ సమయాలలో చేసుకునేవాళ్ళు. ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క సిగ్నిఫికెన్స్, లేకపోతే ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క అర్థం ఉండేది. ఉదాహరణకు పస్కా పండుగ అంటే మన పాపాల ప్రాయశ్చిత్తార్థమై దేవుడు పంపించినటువంటి, లేకపోతే మనము మరణించకుండా దేవుడు ఇచ్చినటువంటి గొర్రె పిల్లను చూపించే ఒక పండుగ అది. ఈ పండుగలన్నీ 7 పండుగలుంటే 7 పండుగలు కూడా యేసు క్రీస్తులో సంపూర్ణంగా అవి ఫలించినట్లుగా, నెరవేరినట్లుగా దేవుని వాక్యం మనకు చెబుతుంది. కనుక పండుగల ద్వారా ప్రభువు మాట్లాడాడు అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. పండుగలు సాంస్కృతికము మాత్రమే కాదు, కానీ పండుగలు ఆత్మీయమైనవి అన్న విషయం గుర్తుంచుకోవాలి. పండుగలు ఎందుకు ఆత్మీయమైనవి అని అంటే, పండుగల కాలంలో యేసు ప్రభువును గురించినటువంటి తండ్రి ముందుగానే, ఎప్పుడు యేసు ప్రభువు పుట్టక మునుపు ఇశ్రాయేలీయులను విడిపించిన మరుక్షణమే ఇశ్రాయేలీయులను విడిపించిందే నేను పండుగ చేసుకోవటానికి అని నిర్గమకాండంలో చెప్పిన దేవుడు విడిపింపబడినటువంటి మీరు పస్కా పండుగ చేయాలి అని చెప్పి, రాబోయే అంటే ఇప్పటికి మీరు దాస్యత్వం నుంచి విడువబడ్డారు, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి దాస్య జీవితం నుంచి విడువబడ్డారు. కానీ రాబోయే సమయంలో మీకు పాప బంధకాల నుంచి విడువబడేందుకు నేను గొర్రెపిల్లను పంపుతాను అన్నటువంటి పస్కా పండుగ యేసు క్రీస్తు యొక్క జననంలో, యేసు క్రీస్తు యొక్క పుట్టుకలో, యేసు క్రీస్తు ఈ లోకంలోనికి రావటంలో సంపూర్ణముగా ఛాయారూపకముగా కాకుండా, అంటే నీడలాగా కాకుండా ఒక మూర్తిమంతత్వముగా, లేకపోతే పర్సానిఫైడ్ అంటాం కదా, వ్యక్తిత్వంలో అది సంపూర్ణంగా నెరవేరింది. రెండవదిగా పస్కా పండుగ ఆయన పంపించినటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క రాకడ. రెండవ అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు సంపూర్ణముగా పస్కా పండుగ లేక పెంతెకోస్తు పండుగ నెరవేరటం. అలాగే వారాల పండుగనే పెంతెకోస్తు పండుగ అని అంటారు. పులియని రొట్టెల పండుగ, యేసు క్రీస్తును ధరించిన మనం, మరి పులియని రొట్టెలు అంటే ఈ పాపము లేని జీవితాన్ని, పాపరహితమైన జీవితాన్ని, దీన్నే ఏమంటారు అని అంటే రోజు రోజుకు యేసుక్రీస్తు స్వారూప్యంలో ఎదిగే జీవితాన్ని మనం కలిగి ఉండాలి అన్నటువంటి ఆ మాదిరిని పాత నిబంధన గ్రంథంలో ఏదైతే పండుగ రూపంలో చెప్పారో, క్రొత్త నిబంధన జీవితంలో మనము సంఘముగా ఎదగటంలో యేసు ప్రభు మన జీవితంలో సంపూర్ణం చేశాడు. మూడవదిగా మొదటి ఫలముల పండుగ అని అంటారు. యేసు ప్రభు మొదటి ఫలముగా మన జీవితాలను మార్చాడు. యేసు ప్రభు మొదటి ఫలముగా ఆయన మృతులలో నుండి పునరుత్థానుడై లేచాడు. కేవలము ఆయన పస్కాగా వచ్చి బలి అవ్వటం కోసమే కాదు, కానీ మొదటి ఫలముగా తిరిగి లేచి మనందరినీ తిరిగి లేపబోతున్నాడు. పునరుత్థానం రాబోతోంది. పునరుత్థానమును నీ జీవితంలో పునరుత్థానమును జీవమును నేనే అని చెప్పినటువంటి మాటను ఆయన సంపూర్ణం చేయడానికి మరి మొదటి ఫలముల పండుగను ఆయన చేశాడు. అలాగే వారాల పండుగ గురించి నేను చెప్పాను. అలాగే బూరల పండుగ. బూరల పండుగ అంటే ఇది ఇశ్రాయేలు సమయంలో కోతకాలం అయిపోయిన తర్వాత బూరలు ఊదిస్తారు. ఇప్పుడు పండుగలు మొదలు పెట్టాలి అని చెప్పడం కోసం ఈ పని చేస్తారు. అలాగే యేసు ప్రభువు కోతకు రాబోతున్నాడు. యేసు ప్రభువు వచ్చేటప్పుడు బూరలు ఊగిస్తారు. యేసు ప్రభువు వచ్చినప్పుడు ఆయన బూరలు ఊదినప్పుడు నిద్రపోతున్నారు కదా, లేచి కూర్చోక తప్పదు. ఇద్దరు గనక ఒక రోటి మీద పని చేస్తూ ఉంటే రోకటిని దంచే వాళ్ళలో ఒకడు ఉంటాడు, ఒకరు ఉండకుండా పోతారు. ఇద్దరు చేలోకి వెళ్ళి పని చేస్తూ ఉంటే ఒకరు ఉంటారు, ఒకరు లేకుండా పోతారు అని చెప్పినటువంటి మాటలు యేసుక్రీస్తు స్వయంగా ఈ బూరల పండుగలో ఆయన సంపూర్ణం చేయబోతున్నాడు. అలాగే ప్రాయశ్చిత్తార్థ బలిగా చేసినటువంటి పండుగ సంపూర్ణముగా యేసు ప్రభువు రాకడ తరువాత మన జీవితాలలో పాపము సంపూర్ణంగా వెళ్ళిపోవటం, మనం తిరిగి లేచి యేసు ప్రభువును మేఘారూఢుడై వస్తూ ఉండగా చూసి మేఘాలలో ఆయనను ఎదుర్కోవటం, ఆయనతో పాటు జీవించడానికి వెళ్ళటానికి ఆయన మనకిచ్చే గుడారాలు, ఆయన మనకిచ్చే గొప్ప గొప్ప ఇళ్ళు, ఆయన మనకిచ్చే భవంతులు గుడారాల పండుగను సూచిస్తాయి. అలా 7 పండుగలు ఉంటే 7 పండుగలకు అర్థము యేసు క్రీస్తు ప్రభువే. 7 పండుగలకు అర్థం యేసు క్రీస్తు ప్రభువే అయినప్పుడు ఆయన పుట్టుక ఎంత పండుగ కావాలి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి జై చెప్పండి, హల్లెలూయా. యేసు ప్రభువుకు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యేసు ప్రభు పుట్టుక పండుగనా కాదా చెప్పండి? ఇప్పుడు పండుగనా కాదా? పండుగే. యేసు ప్రభు పుట్టుక పండుగే. ఎందుకు పండుగ? పాత నిబంధనలో చెప్పిన 7 పండుగలు కలిపి యేసు క్రీస్తు తన జీవితంలో సంపూర్ణం చేశాడు కాబట్టి పండుగ. అంత మాత్రమే కాదు, ఆయన కేవలము తన జీవితంలోనే ఆ పండుగలను సంపూర్ణం చేయలేదు, కానీ మన జీవితాలను కూడా పండుగ కోసమే పిలిచాడు అని 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో నేను చూపించాను. మనం ఎక్కడెక్కడ సువార్త ప్రకటిస్తామో, మనం ఏ ఊర్లో క్రైస్తవుడిగా జీవిస్తామో ఆ ఊర్లో మన జీవితము పండుగలా ఉండాలి. మన జీవితము పండుగను పురస్కరించుకొని ఉండాలి. మనం మాట్లాడితే ఎదుటివారి జీవితంలో పండుగ రావాలి. మనము నడిస్తే మన ఊళ్ళో పండుగ రావాలి. మనం సంఘానికి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తే అదొక పండుగ ఉత్సవం లాగా, తిరునాళ్ళలాగా కనిపించాలి. కానీ క్రైస్తవ జీవితాలు అలా ఉన్నాయా? మీరు ఆలోచించండి. ఏమైనా ఆయన క్రీస్తు దేవుని శక్తిగా పుట్టాడు. ఎలా పుట్టాడు? క్రీస్తు దేవుని శక్తి అయి ఉన్నాడు, దేవుని జ్ఞానం అయి ఉన్నాడు. ఆ రోజు ఆయన జన్మించినప్పుడు జ్ఞానులు వచ్చారు.
జ్ఞానులు వచ్చి ఆయనను గుర్తించారు, ఆయన దేవుడు అని గుర్తించారు, సాంబ్రాణి బోళములను సమర్పించారు. అవునా కాదా? బంగారు సాంబ్రాణి బోళాలను ఆయన సమర్పించి ఆయన ముందు మ్రొక్కారు, ఆయనను ఆరాధించారు. జ్ఞానులకు అర్థమైంది. కానీ ఈ రోజు కూడా కొంతమంది జ్ఞానులు ఉన్నారు. ఈ రోజు కొంతమంది తొడలు కొట్టే జ్ఞానులు ఎక్కువైపోయారు ఈ రోజుల్లో, మీసాలు తిప్పే జ్ఞానులు ఎక్కువైపోయారు ఈ రోజుల్లో. ఈ తొడలు తిప్పే జ్ఞానులకు ఏంటంటే, వీళ్ళు మీరెందుకు రెవరెండ్ అంటున్నారు, మీరెందుకు ఫాదర్ అంటున్నారు అంటారు, కానీ ఈయన మాత్రం డాడీ అనాలంటారు. ఈ జ్ఞానులు ఏం చేస్తున్నారు అంటే ఈ రోజుల్లో యేసుక్రీస్తు పుట్టినవాడు అంటున్నారు. యేసుక్రీస్తు ఒకానొకప్పుడు ఈ చరిత్రలోనికి వచ్చాడు, అప్పుడే ఆయన కలిగాడు అని అంటున్నారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందో మీరు గమనించండి. ఈ క్రిస్మస్ పండుగ ఎందుకు పండుగ అంటే, యేసుక్రీస్తు కేవలము ఈ చరిత్రలోనికి వచ్చినప్పుడు పుట్టినవాడు కాదు. ఈ క్రిస్మస్ పండుగ ఎందుకు పండుగ అంటే, యేసుక్రీస్తు ఈ సకల లోకాలను సృష్టించిన వాడు. ఆ సృష్టించిన దేవుడు నిన్ను నన్ను రక్షించటం కోసము ఈ చరిత్రలోనికి మానవ రూపము దాల్చి వచ్చాడు. యోహాను రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం ఏం చెప్తుంది? ఏ డేరాల పండుగ గురించి చెప్తుందో తెలుసా? ఏ డేరాల పండుగ గురించి చెప్తుంది అంటే, ఆదియందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణుడై మన మధ్య నివసించెను అన్నప్పుడు వాడినటువంటి గ్రీకు పదం ఏమిటి అంటే డేరా వేసెను అని అర్థం. ఏ మాట అయితే హెబ్రీలకు రాసిన హెబ్రీల భాష అయినటువంటి హిబ్రూ భాషలో డేరాలకు వాడారో అదే మాట యేసుక్రీస్తు మన మధ్య డేరా వేసెను అని చెప్పాడు. ఎందుకు చెప్పాడు అంటే, సొలొమోను నిర్మించినటువంటి ఆ దేవాలయమును చూసుకున్నప్పుడు దేవుడు అన్నాడు, నా సన్నిధిని అక్కడ ఉంచుతాను అని. కానీ యేసు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఏమన్నాడు అంటే, ఆ సన్నిధి నేనే అన్నాడు. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు అని మూడవ వచనంలో చెప్తూ ఉంటే, ఈ తొడలుగొట్టే వాళ్ళు ఏమంటారు? ఆయన కలిగిన వాడు అంటారు, మొట్టమొదటిగా కలిగిన వాడు అని అంటారు. మొట్టమొదటిగా కలిగిన వాడు కాదు, ఆది నుండి ఉన్నవాడు. ఆయనకు సమయము అన్నటువంటి హద్దు లేనివాడు. ఆ యేసుక్రీస్తు మన కోసం పొత్తి గుడ్డలలో చుట్టబడినటువంటి చిన్న బాలుడిలాగా వచ్చాడు. క్రిస్మస్ పండుగ మనకి ఏం గుర్తు చేస్తుంది అంటే, సర్వ మానవాళిని రక్షించడానికి వచ్చినటువంటి మన ప్రభువును గుర్తు చేస్తుంది. క్రిస్మస్ పండుగ ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, ప్రతి కులస్తుడు ఏ భేదము లేదు, ప్రతి మతస్థుడు ఏ భేదము లేదు, ప్రతి మానవుడు ఆడమగ తేడా లేదు, ప్రతి ఒక్కరూ దేవుడు అనుగ్రహించినటువంటి మాకు పాపము కారణంగా దూరమై ఉన్నారు. ఆ పాపము నుంచి రక్షించడానికి నేను ఈ చంటి బాలుడిగా పుట్టాను.
అని దేవుని వాక్యం చెబుతా ఉంది. ఆయన పుట్టాడు అన్నది సత్యం. అయితే ఆయన పుట్టినప్పుడే తన ఉనికి ప్రారంభమైంది అని అనుకునే వాళ్ళు ఆలోచన లేకుండా, సమగ్రమైన అవగాహన లేకుండా అనుకుంటూ ఉంటారు. యేసు ప్రభువు పుట్టక ముందు నుంచి ఉన్నవాడు. యేసు ప్రభువును గురించి దాదాపు ఆయన పుట్టక ముందు సృష్టి ఆరంభం నుంచి ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనము ఎవరైనా గట్టిగా చదువుతారా? మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం. అయితే సమూహముగా కూడుదానా, సమూహముగా కూడుము, శత్రువులు మన పట్టణమును ముట్టడి వేయుచున్నారు, వారు ఇశ్రాయేలీయుల న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. 2వ వచనం, బెత్లెహేము ఎఫ్రాతా, యూదా వారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలముగా మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. యేసుక్రీస్తు ఎప్పటి నుంచి ప్రత్యక్షమవుతూ వస్తున్నాడు? పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ప్రత్యక్షమగుతూ వస్తున్నాడు. యేసుక్రీస్తు ఎవరు అంటే ఆయన ఈ భూమికి పునాదులు వేసిన వాడు. యేసుక్రీస్తు ఎవరు అంటే ఈ ఆకాశ మండలములను సృజించిన వాడు. యేసుక్రీస్తు ఎవరు అంటే సమయం అన్నది పుట్టక ముందు నుంచి మాట్లాడుతున్నటువంటి వాడు. యేసుక్రీస్తు ఎవరు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములుగా అవిభాజ్యుడుగా ఉన్నటువంటి దేవుడిలో ఆయన ఒక వ్యక్తి అయి ఉన్నాడు. ఇలాంటి దేవుడు మన మధ్య పుట్టాడు. ఆ విషయం అందుకు మనం పండుగ జరుపుకోవాలి. ఇలాంటి దేవుడు మన మధ్య పుట్టినందుకు మనం పండుగ జరుపుకోవాలి. ఒకరోజు కాదు, ప్రతిదినము పండుగ జరుపుకోవాలి. ప్రతి దినము పండుగ జరుపుకోవాలి. పండుగలో జీవించాలి. మనం మాట్లాడే మాటలు ప్రజల్లో పండుగ సృష్టించాలి. అందుకని 3వ అధ్యాయం 16వ వచనంలో మనం చూసినట్లుగా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఏమున్నాయా మనలో ప్రేమించడానికి? ఈ దేవుడు మనకు ఇచ్చాడు అన్న మాత్రమే కాకుండా ఆయన లెక్క అడుగుతాడు అని జ్ఞాపకం చేస్తుంది. మనం ఇంకా యేసు ప్రభు ఇంకా పొత్తిగుడ్డల్లోనే ఉన్నాడు, ఇంకా ఆయన పశువులశాలలో ఉన్నాడు అని అనుకుంటారు. ఆయన రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ప్రశ్నిస్తాడు. ఆయన వచ్చినప్పుడు లెక్క అడుగుతాడు. యెహోవా దేవుడు లెక్క అడిగినట్టుగా నిజానికి తీర్పు తీర్చేది యేసు ప్రభువే. ఆయనే ఆకాశ మేఘారూఢుడై రాబోతున్నాడు. తెల్లటి గుర్రం మీద రాబోతున్నాడు. మనల్ని ప్రశ్నిస్తాడు. తీర్పు తీర్చడానికి ప్రశ్నిస్తాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో మనం చదివినప్పుడు 18వ వచనం 17వ వచనం కనుక చూస్తే, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమును తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు అని 17వ వచనం చెబుతా ఉంది. ఆయన తీర్పు తీర్చడానికి మొదటగా రాలేదు. ఆయన తీర్పు తీర్చకుండా ఆయన తన ప్రాణాన్ని పెట్టడానికి, లేకపోతే మనపైన రావాల్సినటువంటి తీర్పును తన పైకి తీసుకొనటానికి ఆయన వచ్చాడు.
అందుకే కొలస్సీయులకు రాసిన పత్రిక ఏం చెప్తుంది అంటే, దేవునికి మనకు మధ్య ఆయన శాంతి చేశాడు. దేవునికి మనకు మధ్య ఆయన సమాధానాన్ని నెలకొల్పాడు. పాపము కారణంగా మనం దేవునికి దూరం అయిపోయి ఉంటే, పాపము కారణంగా మనం దేవునికి తిరగబడిన వాళ్ళమై ఉంటే, పాపము కారణంగా మనం దేవునికి విరోధులమై ఉంటే, దేవునికి మనకు మధ్య సమాధానాన్ని యేసు ప్రభువు చూపించాడు. ఆ సమాధానం ఏమిటి అంటే, మనము ఏ శిక్షనైతే పొందడానికి అర్హులమో ఆ శిక్షను ఆయన పొందాడు. ఆయన శిలువ పైన ఆ శిక్షను పొందాడు కాబట్టి మనం రక్షింపబడ్డాం. రక్షింపబడిన మనకు ఇక ఏ తీర్పు లేదు. కానీ ఈ christmas మనకు ఇంకొక తీర్పును జ్ఞాపకం చేస్తుంది. ఏమిటి అంటే, ఆయన తిరిగి వచ్చినప్పుడు నిన్ను లెక్క అడుగుతాడు. నీకు ఇచ్చినటువంటి ప్రతి తలాంతు మీద లెక్క అడుగుతాడు. నీకు ఇక్కడ స్థానికంగా సంఘం ఇచ్చాను, ఆ సంఘంలో నువ్వు చేసినటువంటి పని ఏంటి అని లెక్క అడుగుతాడు. నేను నీకు నాయకులను ఇచ్చాను, ఆ నాయకులకు నువ్వు ఎంత మాత్రం విధేయత చూపించావు అని లెక్క అడుగుతాడు. నేను నీ సంఘములో వాక్య పరిచర్యను చేయించాను, ఆ వాక్యానికి విధేయత ఎంత చూపించావు అని అడుగుతాడు. ఇంతకు మన జీవితాల్లో యేసు ప్రభు పుట్టాడా అన్నదే ప్రశ్న. ఎన్ని క్రిస్మస్లు వస్తాయి, ఎన్నో క్రిస్మస్లు వెళ్ళిపోతాయి. అమ్మా, అన్నా, చాలా క్రిస్మస్లు వస్తాయి, christmas వెళ్ళిపోతాయి. కానీ ఇవంతా తింటాం, తేపులు వస్తాయి, మరుసటి రోజుకి అయిపోతాయి. అది కాదు పండుగ. యేసుక్రీస్తు మీ జీవితంలో పుట్టాడా? యేసుక్రీస్తు మీ హృదయంలో పుట్టాడా? ఇది అసలైన ప్రశ్న. అప్పుడు నిజమైన పండుగ మీ జీవితంలో మొదలవుతుందమ్మా. అప్పుడు నిజమైన పండుగ మీ జీవితంలో మొదలవుతుందన్న. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం మనం చదివాం. దేవుడు అద్వితీయ దేవుడి యొక్క పరిచయం christmas చేస్తుంది అని మనం చూసాం. అద్వితీయ దేవుని యొక్క ప్రేమను christmas పరిచయం చేస్తుంది అని చూసాం. అద్వితీయ దేవుడు ఇచ్చాడు అన్న విషయాన్ని christmas గుర్తు చేస్తుంది అన్న విషయాన్ని చూసాం. అలాగే అద్వితీయ దేవుడు మనకు ఇవ్వటం మాత్రమే కాదు, లెక్క అడుగుతాడు అన్న విషయాన్ని కూడా మనం చూసాం. ఒకసారి ప్రకటన గ్రంథం తీస్తారా? ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11 నుంచి 16 వరకు కనుక చూస్తే చక్కటి మాటలు దేవుని గ్రంథంలో ఈ christmas కు ప్రత్యేకంగా మనకు దేవుడు అడిగే ప్రశ్నలు. మరియు పరలోకము తెరవబడి ఉండుట చూచితిని, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడెను, దాని మీద కూర్చుని ఉన్నవాడు నమ్మకమైన వాడును సత్యవంతుడును అని నామము గలవాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేయుచు యుద్ధము జరిగించుచున్నాడు. ఆయన నీతిని బట్టి విమర్శ చేస్తూ యుద్ధము జరిగించినప్పుడు మీరు ఎవరి పక్షాన ఉండాలనుకుంటున్నారు?
శరీరమును మాత్రమే నాశనం చేసేవాడికి భయపడి, ఈ లోకంలో కులము, మతము, నా వాళ్ళు, నా గ్రామము, నా పెద్దలు, నా అన్నటువంటి ఈ నా, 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 నాలో పడిపోయి విమర్శ చేసే దినాన ఆయన పక్షముగా ఉండేవారుగా ఉంటారా, లేక ఆయనకు విరోధులుగా ఉండేవారుగా ఉంటారా అన్నటువంటి ప్రాముఖ్యమైన ప్రశ్నను మర్చిపోవద్దు. ఆయన వచ్చినప్పుడు మనల్ని ప్రశ్నిస్తాడు. ఆయన వచ్చినప్పుడు ఇంకా పొత్తిగుడ్డలలో చుట్టబడినటువంటి చిన్న బాలుడిగా రాడు. ఆయన ఉద్దండ కోపముతో వస్తాడు. ఆయన తీర్పు తీర్చడానికి వస్తాడు. ఆయన చేతిలో ఖడ్గం ఉంటుంది. ఆయన నీతిని బట్టి విమర్శ చేస్తాడు. మన జీవితంలో ఉన్న నీతిని ఆయన ప్రశ్నిస్తాడు. ఆ రోజు మీరు నమ్ముకున్న తొడలు కొట్టే వాళ్ళు పనిచేయరు. ఆ రోజు మీరు నమ్ముకునే మీసాలు తిప్పే వాళ్ళు పనిచేయరు. ఆ రోజు స్థానిక సంఘమే మీకు పనికొస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి నమ్మకమైన దాసులు మీకు పనికొస్తారు. ఆ రోజు స్థానిక సంఘంలో నమ్మకంగా వాక్యం బోధిస్తే వాక్యము విన్న మీరు నిలబడగలుగుతారు. కల్లబొల్లి మాటలు చెప్పి వాక్యాన్ని వక్రీకరించి ప్రజలను తప్పుదోవ పట్టించే వాళ్ళు ఆ రోజు నిలబడరు. ఆయన తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పులో మనం నిలవాలి. ఏ యేసు క్రీస్తు మీ హృదయాలలో పుట్టాడు? ఎప్పుడో ఒక సమయంలో పుట్టిన యేసుక్రీస్తు పుట్టాడా, లేక దేవుడైనటువంటి యేసుక్రీస్తు మీ హృదయాలలో పుట్టాడా? ఒకవేళ పుట్టి ఉండకపోతే ఈరోజు మీకు ఒక మంచి అవకాశం. యేసుక్రీస్తు మీ జీవితంలో పుట్టాలి. యేసుక్రీస్తు అనే తొలకరి జల్లు మీ హృదయాలలో అది కురిస్తే మీరు చిగురిస్తారు. మీ జీవితం నిజముగా పండగగా మారుతుంది. కనుక ఈ christmas మనకు తండ్రి ప్రేమను గుర్తు చేసి మన కుటుంబాల్లో ప్రేమను నింపునుగాక. ఈ christmas తండ్రి ఇచ్చాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని మనం ఒకరికి ఇచ్చే వారముగా ఉండులాగా చేయునుగాక. ఈ christmas అద్వితీయ దేవుణ్ణి పరిచయం చేసింది కాబట్టి ఆయనతో సంబంధం మనకు కలుగునుగాక. ఈ christmas కుమారుడు మనల్ని లెక్క అడుగుతాడు కాబట్టి మనము పరిశుద్ధమైన జీవితం జీవించే ప్రయత్నం చేయుదుముగాక. అలాంటి జీవితం మనం జీవించకపోతే సంవత్సరాల తర్వాత సంవత్సరాలు గడుస్తాయి, సంవత్సరాల తర్వాత సంవత్సరాలు వెళ్ళిపోతాయి, కానీ మనం అక్కడే ఉంటాం.